Good morning friends, jaggu TALKS స్వాగతం. మన ఏపీ రాష్ట్ర రాజకీయాలు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము రాజకీయాలు చేయట్లేదు, మేము అభివృద్ధి మీద దృష్టి పెట్టామన్నది వాళ్ళ కాన్సెప్ట్. అదే మన ప్రతిపక్ష పార్టీ అంటే టెక్నికల్గా ప్రతిపక్షం కాకపోయినా వాళ్ళు ప్రతిపక్ష రోల్ ప్లే చేస్తున్నారు కాబట్టి వైసీపీ ఏం చెప్తుందంటే ప్రభుత్వ పనితీరు బాగోలేదు కాబట్టి మేము ప్రజల్లోకి వచ్చి పోరాటం మొదలెట్టామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, ఓ రెండు సందర్భాల్లో ప్రజల్లోకి రావడం కూడా మనం చూసాం. అయితే ఇక్కడ మనం బేసికల్గా కూటమి ప్రభుత్వం స్ట్రక్చర్ చూసినట్లయితే మూడు పార్టీలు అండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. తెలుగుదేశం పార్టీకి సీఎం పోస్ట్ ఉంది, జనసేన పార్టీకి డిప్యూటీ సీఎం పోస్ట్ ఉంది, బీజేపీకి ఒక మంత్రి పదవి ఉంది. ఇది వాళ్ళ స్ట్రక్చర్. అయితే మీకు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వం అంటే టీడీపీ తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చడానికి కానీ దాన్ని పాజిటివ్గా మార్చడానికి కానీ వాళ్ళకి స్ట్రాంగ్ మీడియా సపోర్ట్ ఉందండి. అది మొదటి నుంచి కూడా వాళ్ళకు ఉంది, అది వాళ్ళకి ఉన్న ఎసెట్. బట్ జనసేన విషయానికి వస్తే వాళ్ళకి మీడియా సపోర్ట్ లేదు. ఏదో కొంతమంది కార్యకర్తలు వాలంటీర్గా వాళ్ళకి సపోర్ట్గా కొంత వీడియోస్ చేయడం తప్పించి వాళ్ళకి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద హోల్డింగ్ మనకు కనబడదు. ఈ క్రమంలో వాళ్ళు ఏ చిన్న తప్పు చేసినా సరే అది ప్రత్యర్థి పార్టీ వైసీపీ పెద్ద ఎత్తున భూతద్దంలో చూపించి ఒక నెగిటివ్ ప్రాపగండా చేయడానికి వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. అయితే ఇక్కడ మనం జనసేన విషయానికి వస్తే pawan kalyan గారు తన సామర్థ్యం మేరకు మ్యాక్సిమం మంచి పనులు చేయడానికి ప్రయత్నిస్తుంటే మనకు కనిపిస్తుంది. కానీ ఆయన ఈ మధ్యన ఎక్కువ తీర్థయాత్రలు చేయడం అనేది మనం చూస్తున్నామండి. రీసెంట్గా సౌత్లో చాలా టెంపుల్స్ ఆయన విజిట్ చేశారు. అట్ the రీసెంట్గా కుంభమేళాకి వెళ్ళి కూడా ఆయన అక్కడ స్నానం చేసి రావడం జరిగింది ఫ్యామిలీతో. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక డిప్యూటీ సీఎం పోస్ట్లో ఉన్న వ్యక్తి అంత టైము పిల్గ్రిమ్లో అంటే ఈ తీర్థయాత్రలో పెడితే ప్రజల్లో అంత పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని నేను అనుకోవట్లేదండి. అఫ్కోర్స్ వెళ్ళడంలో తప్పులేదు, ఆయన బేసికల్గా ఆయన ఒక సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తిగా వెళ్ళొచ్చు. బట్ అక్కడ ఆయన ఒక డిప్యూటీ సీఎం పోస్ట్ ఉన్నారు కాబట్టి ఆయన కొంచెం తక్కువగా దానికి టైం కేటాయిస్తూ ఎక్కువగా ప్రజల్లో ఉండే అవకాశాన్ని ఆయన వినియోగించుకోవాలండి. ప్రాబ్లం ఏంటి వస్తుందంటే ఆయన ఏం చేసినా సరే పెద్ద ఎత్తున నెగిటివ్ ప్రాపగండా చేయడానికి ప్రత్యర్థులు కాసుకుని ఉంటారు, ఎస్పెషల్లీ వైసీపీ పార్టీ. సో ప్రతి చిన్న విషయాన్ని కూడా pawan kalyan గారిని టార్గెట్ చేయడం మనం చూస్తున్నాం. ఈ క్రమంలో ఆయన ఎక్కువ టైం ప్రజల్లో పెట్టి తక్కువ టైం ఆయన ఈ పిల్గ్రిమ్ దానికి పెట్టుంటే ఆయన కొంత ఎఫెక్ట్ అవుతుందండి. లేకపోతే pawan kalyan గారిని డ్యామేజ్ చేయడానికి వాళ్ళకు ఒక పెద్ద అస్త్రంగా ఉపయోగపడే అవకాశం ఉంది. ఇప్పటికైనా janasena party ఆలోచించాలి. చూద్దాం ఏమవుతుందో. Thank you, thank you so much.